జయ హో, జయ హో, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే, జయ హో, గట్టిగా జయ హో, జయ హో. మేము నీకు తినిపించాలా, మేము నీకు తినిపించాలా. Okay, congrats.
Good morning all of you. So Sri Obuleswara Defence Academy, Sathya Sai జిల్లా కదిరి. మనకు ఏదైతే 2024-25 ఇండియన్ ఆర్మీ రిజల్ట్స్లో సో వెలువడినటువంటి సో ఫలితాల్లో సో మన విద్యార్థులు అనేది జాబ్ రావడం వచ్చింది. So congrats all of you. చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. పడిన కష్టానికి ఫలితం అనేది వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఆ తృప్తి అనేది ఉంటుంది. సో ఈరోజు అది మేము అనుభవిస్తున్నాం. వీరు కూడా వీరి తల్లిదండ్రులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సో ఈ అబ్బాయిది శ్రీను. సో ఈ అబ్బాయి పేరు శ్రీను, వీళ్ళది సో మనకి కొమరోలు మండలం, సో ప్రకాశం డిస్టిక్. So come on claps, claps all of you. ఈ అబ్బాయి పేరు వచ్చి దివాకర్. సో మనకి గిద్దలూరు మండలం, ప్రకాశం డిస్టిక్. కమన్ క్లాప్స్. ఆ అబ్బాయి పేరు వచ్చి వాసు. సో గిద్దలూరు మండలం, ప్రకాశం డిస్టిక్. విద్యార్థులకి జాబ్ వచ్చిన తర్వాత ఒక చిరు సన్మానం చేయడం ఒక ఆనవాయితీ. సో అకాడమీ ద్వారా సో మనం భార్గవ, పురుషోత్తం సారు, సో రాజశేఖర్ సార్తో ఈ ముగ్గురు విద్యార్థులు సోల్జర్లకి ఒక చిరు సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇద్దరికి వెళ్ళా సార్, పట్టుకో సార్, చాలా పట్టుకో సార్. క్లాప్స్, క్లాప్స్ సార్, సెలవు కప్పాల్సిందిగా కోరుతున్నాం. Come on claps, claps come on boss. అలాగే ఓకే my dear students, తల్లిదండ్రులకి ఇంతకన్నా సంతోషపెట్టే విషయం అంటూ ఏది ఉండదు, అవునా కదా? సో మీరు కూడా ప్రతి ఒక్క మీ తల్లిదండ్రులు సంతోషపెడతారని ఆశిస్తున్నాను. అలాగే ఎవరైతే మన సెలెక్ట్ అయిన శ్రీను, వాసు, దివాకర్, సో వారి మాటల్లో అకాడమీలో ఎలా శిక్షణ తీసుకున్నారు, ఎలా వీళ్ళు ట్రైనింగ్ అయ్యారు, సో ఎలాగా విజయాన్ని చేరుకున్నారో వారి మాటల్లో మీరు వినాల్సిందిగా కోరుతున్నాం.
Hi everyone, one and all good morning. నా పేరు శ్రీను, నేను గిద్దలూరుకి సంబంధించిన విద్యార్థిని. అది ఇక్కడ ఓబులే సార్ డిఫెన్సు ఇవన్నీ నాకు చాలా కొత్తగా ఉన్నాయి. ఫస్ట్లో ఏందిరా బాబు ఇంతమంది ఉన్నారు అనుకున్నా, వాళ్ళల్లో కొడతానా లేదా, ఈయన గైడెన్స్ నాకు సరిగ్గా ఇస్తాడా లేడా అనుకున్నా. చాలామంది స్టాఫ్ ఉన్నారు, మనల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరు గైడెన్స్ ఇచ్చి ముందుకు పంపిస్తూ ఇలా కాదు ఇలా స్టెప్ వేయాలి అంటూ పక్కనే భార్గవ్ అన్న కానీ శివ అన్న కానీ ఇలా చాలామంది స్టాఫు చాలా చక్కగా నన్ను తీర్చిదిద్దారు. వీళ్ళందరికీ thanks. అలాగే నాకు ఫస్ట్ సైట్ అనేది ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది సైట్ ఉందని. సార్కి ఇలా చెప్పాను సైట్ ఉందంటే, ఏం పర్వాలేదమ్మా నేను చూసుకుంటా అని తన ఫ్యామిలీ నెంబర్ లాగా నన్ను తీసుకెళ్ళి హైదరాబాద్కి తీసుకెళ్ళి దగ్గరుండి ఆ సార్ గారే చేయించారు మొత్తం. Thank you sir. నాకు సగం జాబ్ రావడానికి కారణం సార్ గారే.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వాసు, మాది ప్రకాశం డిస్టిక్. నేను ఫస్ట్లో ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళతో రన్నింగ్ కొడతానా లేదా అని చాలా డౌట్ ఉన్నది. అంజీ అని మా ఫ్రెండు, అతను చెప్తేనే వచ్చాను ఇక్కడికి, ఈ ఓబులేశ్వర్ సార్ డిఫెన్స్ అకాడమీకి. ఫస్ట్లో వచ్చినప్పుడు అంజీకి చెప్పాను, నేను కొడతానా లేదో రంజీ, చాలా ముందున్నారు అందరూ అని. కానీ మంచిగా మోటివేషన్ చేశాడు, కొడతావు నువ్వు ఖచ్చితంగా, బాగా ఉరుకుతావు అని. సో సార్ కూడా మంచిగా సపోర్ట్ చేశాడు పరిగెత్తేదానికైనా. సార్ మంచిగానే ట్రిప్స్ కూడా చెప్తాడు. అంతే.
గుంటూరుARO సికింద్రాబాద్ARO మెరిట్ లిస్ట్లో సో మన విద్యార్థులు 41 మంది సెలెక్ట్ అవ్వడం సో చాలా సంతోషం, చాలా గర్వకారణం. సో అందులో మన విద్యార్థి సో రాజవిష్ణు, ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం. సో మనకు ఆ అబ్బాయి సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషంగా, చాలా గర్వంగా ఉంది. అలాగే మన స్టూడెంట్స్ సో వాళ్ళ అమ్మ నాన్నను సో అకాడమీ పిలుచుకొచ్చాడు. చాలా సంతోషం విష్ణు. సో ఉద్యోగం వచ్చిన తర్వాత సో మనం చెప్పాను, సో తల్లిదండ్రులు ఒక ముఖం నేను ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు చూడాలని సో ఎంతోమంది చెప్తుంటా. సో వాళ్ళు వచ్చినందుకు చాలా సంతోషం, వాళ్ళకి ధన్యవాదాలు. Thank you sir. So my dear students, so మనకి సో అకాడమీలో జాబ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క స్టూడెంట్కి చిరు సన్మానం చేయడం ఒక ఆనవాయితీ. సో రాజవిష్ణుకు మన అకాడమీ ద్వారా సో మనం అభినందిద్దాం, సన్మానం చేద్దాం. మీరందరూ అభినందిస్తుండాలి. మీ నాన్నకి, మేమకి తీసుకో, మేమకి ఒకసారి మేమకి ఇక్కడ క్లాస్ అమ్మా, క్లాస్. నువ్వు ముగ్గురు అండి, ముగ్గురు ముగ్గురు పట్టుకో భార్గవ, నువ్వు పట్టుకో భార్గవ, పట్టుకో రండి.
Good morning soldiers. నా పేరు బి రాజవిష్ణు, మాది ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం. నేను ఇక్కడికి ఫిజికల్ కోచింగ్కి వచ్చాను.
జూన్లో వచ్చాను. ఇక్కడ 3 మంత్స్ ఫిజికల్ కోచింగ్ తీసుకున్నా. సారు, భార్గవ్ అన్న, ఇంకా మిగతా స్టాఫ్ అందరూ చాలా బాగా నేర్పించారు. ఫిజికల్ కోచింగ్ కూడా చాలా కష్టంగా ఉంటుంది ఇక్కడ. మీకు ఇప్పుడు ఎగ్జామ్ అయిపోతే నెక్స్ట్ మీరే చూస్తారు ఎంత కష్టంగా ఉంటుందో, ఎందుకు వచ్చామనుకుంటారు అనుకుంటా. నేను కూడా చాలా బాగుంటుంది, చాలా బాగా చూసుకుంటారు సార్ వాళ్ళు కూడా. కోచింగ్ కూడా అంతే మంచిగా ఉంటుంది. ఇంకా ర్యాలీల్లో మీరు ఎగ్జామ్ ఎలాగో అందరు పాస్ అవుతారు. ఇంకా ఫిజికల్ రన్నింగ్ కొట్టేటప్పుడు భయపడకుండా ఉంటే అయిపోతుంది. భయం ఉండకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. భయపడకుండా ఉంటే అంత ఖచ్చితంగా కొట్టగలరు, భయం ఉంటే కొట్టలేరు. భయపడకుండా ఉండండి. ఇంకా కోచింగ్ కూడా చాలా బాగా ఇస్తారు ఇక్కడ. భార్గవ్ అన్న కూడా చాలా బాగా చూసుకుంటాడు అందరినీ, ఒక సొంత తమ్ముళ్ళలా చూసుకుంటారు. అంతే సార్, thank you.
జై బోలో భారత్ మాతా కే, జై బోలో భారత్ మాతా కే, జై బోలో భారత్ మాతా కే, జై హింద్. సో పుదినేపల్లి విలేజు, గాండ్లపెంట మండలం, కదిరి తాలూకా, మన సత్యసాయి జిల్లా. సో విద్యార్థి సో ప్రశాంత్ సో ఉద్యోగం రావడం జరిగింది మన అబ్బాయికి. సో అందరూ అభినందనలు తెలియజేయాలి. చాలా సంతోషం, చాలా గర్వంగా ఉంది. ఇలాంటి విద్యార్థులను దేశానికి సేవకు పంపిస్తున్నందుకు OBULESWARA DEFENCE ACADEMY so యావత్ టీము అందరం చాలా గర్విస్తున్నాం, హర్షిస్తున్నాం. సో విద్యార్థికి తల్లిదండ్రులకి ఒక చిరు సన్మానం చేయడం మన అకాడమీ ద్వారా ఒక ఆనవాయితీ. సో మన చిరు సన్మానంతో వాళ్ళందరినీ సత్కరిద్దాం. మీరందరూ అభినందిస్తుండాలి. కంగ్రాట్స్, కంగ్రాట్స్ ప్రశాంత్.
Thank you.
ఓకేనా? సంతోషం.
Thank you.
సంతోషం, సంతోషం. రండి సార్, రండి సార్. సంతోషం సార్. రండి సార్, మీరు ఇవ్వకండి సార్. రండి సార్, అందరూ రండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇక్కడ 2 ఇయర్స్ కోచింగ్ తీసుకున్నా, డిగ్రీ ప్లస్ డిఫెన్స్ చేసిన. అప్పటికి స్టార్టింగ్లో వచ్చేటప్పుడు నాకు ఏజ్ లేదు. అప్పుడు నరసరావుపేట బ్యాచ్ వాళ్ళతో పాటు నేను రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తా అంటే సార్ చెప్పేవాడు, టైం ఉంది, బాగా ప్రాక్టీస్ చెయ్యి, ఖచ్చితంగా నువ్వు సెలెక్ట్ అవుతావని చాలా నమ్మకంతో చెప్పేవాడు. ఆ నమ్మకంతో ఇక్కడ ఉన్నా నేను. ఫైనలీ జాబ్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది.
మీ పేరు, మీ మండలం?
ఇక్కడ కడపలో సెలెక్షన్ జరిగింది. మా బ్యాచ్లో నేను ట్రాక్ సెకండ్ కొట్టా 100 మెంబర్స్లో. డైరెక్ట్ నేను మెడికల్ ఫిట్ అయ్యా. ఇంకా సార్ చెప్పాడు ఖచ్చితంగా వస్తుంది జాబు, వెయిట్ చెయ్యి, తగిలించుకోకు, ఏం చేయు కానీ. ఆ నమ్మకంతోనే ఉన్నా, జాబ్ వచ్చింది, హ్యాపీగా ఉంది.
Thank you, thank you, congrats. Okay. అలాగే my dear students, మన విద్యార్థి ఆంజనేయులు, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఆ అబ్బాయి మనోహర్, సో గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. సో సెలెక్ట్ అయిన విద్యార్థులు మన అకాడమీకి వచ్చినందుకు ఎంతో సంతోషంగా, ఎంతో గర్వంగా ఉంది.
అలాగే మన విద్యార్థులకి సో ఎవరికి వచ్చినా సో తల్లిదండ్రులకి విద్యార్థులకి సో ఉద్యోగం వచ్చిన తర్వాత అకాడమీ ద్వారా సో సన్మానించడం సో ఒక ఆనవాయితీగా పెట్టుకున్నాం. సో విద్యార్థులకి సన్మానించాలని సో భార్గవ్కి, పురుషోత్తం సార్కి సో రిక్వెస్ట్ చేస్తున్నాను. కమల్ క్లాప్స్ రండి సార్. అభినందిస్తుండాలా మీరు? అభినందించి వీళ్ళకి తీసండి సార్, వీళ్ళకి భార్గవ్ అభినందించారు. అబ్బాయి సార్, మీ అబ్బాయి కమాన్ క్లాస్.
నా పేరు ఆంజనేయులు, మాది మార్కాపూర్ మండలం, ప్రకాశం జిల్లా. నేను రన్నింగ్ వచ్చేసి సెకండ్ బోర్డు కొట్టినాను. ఫిలప్స్ వచ్చేసి 10కి 10 తీశాను. ఎగ్జామ్ వచ్చేసి బాగానే ప్రిపేర్ అయ్యాను. ఇక్కడ రన్నింగ్ వచ్చేసి సార్ చెప్పిన విధంగానే బాగానే ప్రాక్టీస్ చేశాను. సార్ చెప్పినట్టుగానే విని సార్ చెప్పినట్టుగానే చేసుకున్నాను. మొత్తం ట్రైనింగ్ అంటే ఇక్కడ మన ఓబులేస్ సార్ ట్రైనింగ్ ఇచ్చారంటే పక్కా జాబ్ వస్తుంది. ఇది మటుకు 100% ఖచ్చితంగా చెప్పగలము. ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీని ఇది ఒక బ్రాండ్ అని చెప్పగలుగుతున్నాము ఇప్పుడు.
Good morning friends. నేను కిందటిసారి పోయిన సంవత్సరం నరసరావుపేట ర్యాలీ ట్రాక్ సెకండ్ కొట్టాను, కానీ మెరిట్ పోయింది. మళ్ళీ సార్కి ఫోన్ చేసి, సార్ ఇలా జరిగింది, మెరిట్ పోయింది సార్ అంటే, ఏం కాదు బాబు అని మళ్ళీ రమ్మన్నారు. వచ్చాను. మళ్ళీ ఇప్పుడు ట్రాక్ సెకండ్ కొట్టి 10కి 10 ఫిలప్ తీసి ఎగ్జామ్ కూడా బాగా పెట్టాను. ఇక్కడ కోచింగ్ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఫస్ట్ బోర్డు కొట్టి 10కి 10 ఫిలప్ తీసి ఖచ్చితంగా జాబ్ పక్కా వచ్చిద్ది. దాంతో ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే ప్రతి ఒక్కళ్ళు బాగా ఉండి మకర వేయకుండా బాగుండి ఖచ్చితంగా సార్ చెప్పినట్టు వింటే పక్కా జాబు.
బాపట్ల జిల్లా సో వేమూర్ మండలం సో మనకి గౌరీ శంకర్ బాబు సో సెలెక్ట్ అయ్యాడు మన ఇండియన్ ఆర్మీకి. సో అందరూ అభినందించాలి మీరు. సో అలాగే బాబు సో కొల్లూరు మండలం సో మనకు Bapatla district Ajay Kumar so Indian army select అయ్యాడు, మీరు అభినందించాలి. So Sri Obuleswara defence academy so మనకు సత్యసాయి జిల్లా కదిరి 2025 సో మార్చిలో మనకు సో మనకి వెళ్ళినటువంటి సో మెరిట్ లిస్ట్లో మన విద్యార్థులు సెలెక్ట్ అవ్వడం బాపట్ల జిల్లా విద్యార్థులు సో చాలా ఆనందకరం, చాలా సంతోషకరం. సో ఈ విజయానికి దోహదపడినటువంటి మన అకాడమీ స్టాఫు అలాగే తల్లిదండ్రులు సో అకాడమీని సో ఎంతో సో అన్ని విధాలుగా మనకు సోషల్ మీడియా ద్వారా ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి విద్యార్థులను దేశ సేవ పంపిస్తున్నందుకు సో ఓబులే డిఫెన్స్ అకాడమీ సో యాజమాన్యం అలాగే తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తూ చాలా హర్షిస్తున్నాం. అలాగే మన విద్యార్థులు గౌరీ శంకర్ అలాగే అజయ్ కుమార్ ఇక్కడే ఎగ్జామ్ కోచింగ్ తీసుకొని ఇక్కడే ఫిజికల్ కోచింగ్ తీసుకొని సో మనకి ఇంకా 10 డేస్లో ఇండియన్ ఆర్మీ ట్రైనింగ్ సెంటర్కి పోతున్నారు. అలాగే మన విద్యార్థులు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో సో వాళ్ళ మాటల్లోనే సో ఇక్కడ కోచింగ్ ఎలా ఉంటుంది, ఎలా ప్రిపరేషన్ అయ్యారో సో మన విద్యార్థుల మాటల్లో మన ప్రతి ఒక్కరూ వింటారని ఆశిస్తున్నాను.
కంగ్రాట్స్. ఓకేనా? Congrats Gauri Shankar.
Hi friends, నా పేరు కే గౌరీశంకర్, మాది బాపట్ల డిస్టిక్ వేమూరు మండలం. నేను ఇక్కడికి నెల్లూరు ర్యాలీకి వచ్చాను. నెల్లూరు ర్యాలీకి వచ్చినప్పుడు నాకు అంత ఫిజికల్ అవి ఏం తెలియకుండా ఇక్కడ వీళ్ళు బాగా చేయించేసరికి సార్ వాళ్ళు ఫిజికల్ చేయలేక వెళ్ళిపోయినప్పుడు ఒక 10 డేస్ ఉండి ఎగ్జామ్ కోచింగ్ వల్ల మన వల్ల కాదురా అని ఇంటి దగ్గర నుంచి ప్రాక్టీస్ చేశాను. రన్నింగ్ కొట్టాను, మెడికల్ అయింది, తర్వాత ఎగ్జామ్ పోయింది, తెలుసుకున్నాను. మళ్ళీ ఎక్కడ పోయింది అక్కడే ఎత్తుకోవాలని చెప్పేసి నేను రెండో సెలక్షన్కి అప్లై చేయలేదు ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల. మూడో సెలక్షన్కి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎగ్జామ్ కోచింగ్, ఫిజికల్ కోచింగ్ ఎట్లయినా ఖచ్చితంగా సాధించాలని చెప్పేసి ఇక్కడే ఉన్నాను. ఏదేమైనా సరే ఎగ్జామ్ కోచింగ్ పర్ఫెక్ట్గా ఉండిద్ది, ఇక్కడ తప్ప మీకు ఎక్కడ మంచి కోచింగ్ ఇవ్వలేరు. రన్నింగ్ పరంగా అయితే ఓబ్లేస్ సారు వేరే వాళ్ళ మాదిరి కాకుండా డెమో చేసి చూపించడం కూడా కాకుండా సార్ ముందు చేసి చూపించి తర్వాత మిమ్మల్ని రన్నింగ్ చేయమంటారు. అలా మీకు ఎవరు దొరకరు. డైరెక్ట్ చైర్మన్ సార్ వచ్చి ఇలాంటి ఎవరు చేపిరు, చేయించరు. కాబట్టి ఓబ్లేస్ సార్ చాలా గొప్ప. ఓబ్లేస్ సార్ దొరకడం మనందరికీ చాలా అదృష్టం. ఎందుకంటే చెప్పేసి రన్నింగ్ అయినా సరే ఈ రోజు కూడా సార్ ఏజ్ బట్టి చూసుకోండి, మనతో పాటు 10 km కూడా కొడతాడు సార్. అన్నీ చేసి చూపించి తర్వాత మనం చేయమంటారు. ఇక్కడ ఎగ్జామ్ కోచింగ్ వచ్చేసరికి మీరు మంచిగా జిఎస్ జీకే కానీ, జీకే ఎక్కువ ప్రిపేర్ కాకుండా మ్యాథ్స్ ఎక్కువ ప్రిపేర్ అవ్వండి. మ్యాథ్స్ ఎక్కువ ప్రిపేర్ అయితే మీరు పాస్ అవుతారు ఈజీగా. మీరు జిఎస్ జీకే ఎంత చదివినా ఏం ఉండదు, అది ఊరికే పై పైన చదువుకోవాలి. కానీ మ్యాథ్స్ ఎక్కువ ప్రిపేర్ అవ్వండి, మ్యాథ్స్ వల్ల మీరు పాస్ అవ్వగలుగుతారు. ఇప్పుడు గ్రౌండ్కి అంత ప్రియారిటీ లేదు, ఎగ్జామ్కి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చాడు. మార్క్స్ ఎగ్జామ్లో ఎంత మార్క్స్ యాడ్ చేసుకుంటే మీరు పెంచుకుంటే మీరు రన్నింగ్లో సెకండ్ బోర్డు థర్డ్ బోర్డు కొట్టినా మీకు ఎగ్జామ్ జాబ్ అనేది ఈజీగా వచ్చింది.
నా పేరు టి అజయ్ కుమార్. నేను చిలుమూరు గ్రామం నుంచి వచ్చాను. మాది బాపట్ల డిస్టిక్. నేను ఇక్కడ ఎగ్జామ్ కోచింగ్ లాస్ట్ 1 మంత్ అనగా వచ్చాను. నేను అసలు ఎగ్జామ్ అయ్యిద్దో లేదో కానీ డౌట్గానే ఉంది, కానీ ఇక్కడ బాగానే చెప్పారు. దానివల్ల కష్టపడి ఎలాగోలా ఎగ్జామ్ని క్లారిఫై చేసుకున్నాను. రన్నింగ్ అయితే చాలా బాగా ట్రైనింగ్ ఇస్తారు ఇక్కడ, చాలా బాగా కోచింగ్ ఇస్తారు.
అమ్మా రండి సార్, పట్టుకోండి సార్. సార్ మీరు పట్టుకోవాలి. అవును, కమాన్.
Good morning friends, మేము చీకూరుపల్లి విలేజ్, బంగారుపాలెం మండలం, చిత్తూరు డిస్టిక్ నుంచి వచ్చాము. ఇక్కడికి మా అన్న రెఫర్ చేస్తే వచ్చినాం సార్ దగ్గరికి. నాకు లాంగ్ సైట్ నేను జాయిన్ అయినప్పుడు సారే తీసుకెళ్ళి హైదరాబాద్లో లాంగ్ సైట్ ట్రీట్మెంట్ చేయించినాడు, లేజర్ ట్రీట్మెంటు. ఆ తర్వాత 2 మంత్స్ నేను రన్నింగ్ కోచింగ్ తీసుకున్నాను. స్టార్టింగ్ వచ్చినప్పుడు నేను సెకండ్ బోర్డు లాస్ట్ ఉండేవాడిని. ఇక్కడ అందరితో చూసుకుంటే సారు మోటివేషన్ ఇస్తూ ఫస్ట్ బోర్డుకి వచ్చాను. కడపలో ర్యాలీ జరిగినప్పుడు కూడా అందరిలో పాటు నేను టాప్ 7లో ఉన్నాను. ఫస్ట్ బోర్డు 11 మెంబర్స్లో 5.0 పడింది రన్నింగు.
11 మెంబర్స్లో అందరూ పడిపోయే స్టేజ్కి వచ్చినా కానీ అందరితో పాటు రన్నింగ్ చేస్తూ వెళ్ళాను సార్ మోటివేషన్ వల్లనే. మీరందరూ కూడా అలాగే సార్ దగ్గర కోచింగ్ తీసుకొని అందరూ జాబ్ తెచ్చుకోవాలని కోరుకుంటాను.
Thank you, thank you.
Obuleswara అకాడమీలో చేరిన మీ అందరికి కూడా మొదటగా స్వాగతం చెప్తూ, ఒక మంచి అకాడమీలో చేరినందుకు. తమ్ముడు కొత్తగా ఒకటేసారి అంటే చేరిన వెంటనే కసితో పట్టుదలతో ఉద్యోగం సాధించాడు. పక్కన తల్లిదండ్రులు ఉన్నారు. ఉద్యోగం వస్తే తల్లిదండ్రులు అంటే ఎట్లా ఆనందం ఉంటుందనో వాళ్ళు చూస్తాను మీకు అర్థమవుతూ ఉంటుంది. ఒక ఇన్స్టిట్యూషన్కి వచ్చి జాయిన్ చేస్తే పిల్లలకి ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ తల్లిదండ్రుల ఆనందము మన ఇన్స్టిట్యూట్లో మనం మీ కళ్ళ ముందర చూపించాలనే ఉద్దేశంతో ఇలా వీళ్ళని తీసుకొచ్చాం.
Thanks sir. Good morning students. నా పేరు త్రిలోక్నాథ్. నేను నా 10th అయిపోతానంటే ఇక్కడ అకాడమీలోకి జాయిన్ అయినా. నేను ఆ జాయిన్ కానన్నా, ఇంత చిన్న వయసులో ఎందుకు వద్దు మా డాడీకి, నేను మా ఫ్రెండ్స్తో జాయిన్ అవుతా, బయట కాలేజీలో ఎంజాయ్ చేద్దాం, బాగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నా. కానీ మా డాడీ వద్దు, చిన్న ఏజ్లోనే జాబ్ కొట్టాలా, మీ ఫ్రెండ్స్తో పాటు పోతే నువ్వు ఊరికే చిల్లర అల్లరవుతావు అని ఇక్కడ జాయిన్ చేసినారు. నేను జాయిన్ అయినా కానీ నాకు ఏజ్ లేదేమో అనుకున్నా. కానీ ఏదో అన్ఎక్స్పెక్టెడ్ చూసుకొని ఏజ్ సరిపోయింది నాకు. ఏజ్ సరిపోయినా నేను అప్పుడు ఇంటర్ ఎగ్జామ్స్ రాస్తున్నా, అప్లై చేసిన, ఇంటర్ ఎగ్జామ్స్ రాసిన. అట్లే కంటిన్యూగా ఇంటర్ ఎగ్జామ్స్ తర్వాత ఇక్కడ 1 మంత్ పాటు 1-2 మంత్స్ కోచింగ్ తీసుకున్నా. అంటే ఎగ్జామ్ ఏం బాగా రాసిన, ఎగ్జామ్ బాగా రాసి రన్నింగ్ చాలా హార్డ్ వర్క్ చేసి బాగా కష్టపడి జాబ్ కొట్టిన.
అందరికీ నమస్కారము. మన ఓబులేస్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. మీకు అందరికీ నా నమస్కారాలు. మా బాబు ఇక్కడ చేరి మంచి ఉద్యోగం సాధించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా మంచి చదువు చదువుకొని మీకు, మీ తల్లిదండ్రులకు, మీ ఊరికి అందరికీ మంచి పేరు తెచ్చి అకాడమీ సార్ ఏమి కోచింగ్ ఇస్తాడో దాన్ని తూచా పాటించి సార్కి కూడా మంచి గౌరవం తేవాలని కోరుకుంటూ ఇంతటితో.
అలాగే భీమనపల్లి గ్రామం, పెద్ద ఒడుగురు మండలం, సో మనకు అనంతపురం డిస్టిక్ బాబు. సో అశోక్ రెడ్డి సో సెలెక్ట్ అయ్యాడు ఇండియన్ ఆర్మీ సోల్జర్గా. సో అప్పుడు అందరూ అభినందించాలి. సో అలాగే సో వాళ్ళ తల్లిదండ్రులు, సో వాళ్ళ బంధువులందరూ వచ్చారు. ఆ అబ్బాయిని సో జాబ్ సాధించిన అకాడమీ సో మనం వచ్చి ఒకసారి చూసుకోవాలని. చాలా ధన్యవాదాలు సార్, మీరు అందరూ వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
Thank you, thank you.
Claps claps కదా తీసాం సార్. ఈ పక్క, ఈ పక్క. Come on, claps, claps, claps. Madam, madam గారు. Claps, claps, claps. Sir రండి సార్, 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 ఇంత దూరం వచ్చారు, ఇంత దూరం, ఓకేనా? సంతోషం సార్. సార్ రండి మేడం, ఈ పక్క రండి. Come on, claps, claps love you sir.
నా పేరు అశోక్ రెడ్డి, మాది భీమనపల్లి గ్రామం. ఇక్కడికి ఫస్ట్ సెలక్షనే నేను ఇక్కడే ఎగ్జామ్ ప్రిపరేషను, ఫిజికల్ అంతా ఇక్కడే. ఫస్ట్ ఎగ్జామ్ పాస్ అయిపోయినా ఇక్కడే కోచింగు. తర్వాత ఎగ్జామ్ పాస్ అయిపోయినా మళ్ళీ ఇక్కడికి వచ్చిన ఫిజికల్ నాకు కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వల్ల 1 మంత్ రాలేకపోతే కరెక్ట్గా ర్యాలీ టైంకి అట్నుండి అట్నే వెళ్ళిపోయేలా. నరసరావుపేటలో సెకండ్ బోర్డుకి ఒక్క సెకండ్ వాల్యూ అప్పుడు నాకు ఆ రోజు తెలిసింది. సెకండ్ బోర్డు పడింది. తర్వాత ఇంకా మెడికల్ ఫిట్ 10-10 పుల్లప్స్, మెరిట్లో పేరు రాలే. ఇంకా జాబు అప్పుడే వస్తుందని ఊర్లో ఊరికే రన్నింగ్ సెలెక్ట్ అయితేనే జాబ్ వస్తుందని అందరూ అప్పుడే అనుకున్నారు. కానీ మెరిట్లో పేరు రాలే. కానీ ఈ తూరి మళ్ళీ మరుసటి రోజుకి నేను మళ్ళీ అకాడమీకి వచ్చి ఈ తూరి ఎగ్జామ్ కోచింగ్ ఇక్కడే తీసుకుని ఇంటికి కూడా వెళ్ళకోకుండా, నాకు పండగ గిండగ ఏం లేకుండా ఇక్కడే ఉండి హాస్టల్లోనే ఉండి ఇక్కడే ఎగ్జామ్ రాత్రి పగలు కష్టపడి, అలాగే సార్ కూడా కోచింగ్ అలాగే ఇచ్చారన్నమాట హార్డ్గా. కానీ కష్టపడి ఎగ్జామ్ పాస్ అయ్యాను. ఈ తూరు కూడా మళ్ళా కడప సెలక్షన్లో ఈ తూరి మళ్ళా ఇంటికి వెళ్ళకోకుండా ఇక్కడే ఉండి జాబ్ సెలెక్ట్ అయ్యాను. ఫస్ట్ బోర్డు కొట్టాను ఈ తూరి, 10-10 పుల్లప్స్, మెడికల్ ఫిట్.
మా అబ్బాయిని ఎలాగైనా జాబ్ సాధించాలని, ఇక్కడ తెలియకపోయినా కూడా ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ తెలియదు మాకు. కానీ ఫస్ట్ టైం మా అబ్బాయి మెరిట్లో పేరు రాకపోవడం వల్ల చాలా బాధపడ్డాం మేము కూడా. కానీ నెక్స్ట్ టైం ఎలాగైనా కొట్టాలని చెప్పి కష్టపడి జాబ్ సాధించినందుకు మాకు దాన్ని మేము సంతోషపడుతున్నాము. ఈ ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీలో ఎవరైనా సాధించాలంటే ఇటుకు రండి, లేదంటే మనకు ఇళ్ళకాడు ఉండండి.
Congrats, congrats Hemanth. సెలవ, సెలవ, సెలవు ఒకటి, సెలవు ఒకటి. కంగ్రాట్స్, కంగ్రాట్స్ హేమంత్. కదా కంగ్రాట్స్ హేమంత్, పట్టుకో. ఓకే, సెలవ. కంగ్రాట్స్, కంగ్రాట్స్, పట్టుకో, పట్టుకో. Come on, claps, I love, claps, I love you. Polaharam Babu. Claps, claps Hemanth. Okay, Santosh, congrats, congrats brother. Okay, మీ నాన్న Hemanth. Come on, claps, claps, I love you. Congrats Hemanth. ఓకేనా? సంతోష్ sir, Santosh, Santosh sir. రండి సార్, ఈ పక్కన సార్, రండి ఈ పక్కన సార్. రా హేమంత్, రా ఈ పక్క, ఈ పక్క, పట్టుకో రా. కంగ్రాట్స్, ఓకేనా? రైట్.
కంగ్రాట్స్ అంజీ. ఓకేనా? రైట్ మీ నాన్న సార్ సంతోషం. రాడు సార్, ఈ పక్కన సార్. రాడు సార్, ఇట్లా ఇట్లా yes sir, yes sir. ఉండండి సార్, ఇంకో ఉంది, అబ్బాయికి సపరేట్ ఉంది. Congrats sir, congrats. Okay right, సంతోషం. సెలవు అయ్యమ్మా. ఈ పక్క ఇంకోటి సార్. రా రా రా. కంగ్రాట్స్ కంగ్రాట్స్ హేమంత్. ఓకేనా? Congrats congrats. Claps sir, claps sir. Madam తీసుకో మేడం. Sir photo. So చూడండి my dear students, okay love you. So వీళ్ళే ఒక మీకు ఆదర్శం, అవునా కదా కమాండోస్? సో ప్రతి ఒక్కరూ వీళ్ళని ఆదర్శం తీసుకొని సో రాబోయే 2025 సో సెలక్షన్స్లో ప్రతి ఒక్కరూ సక్సెస్ఫుల్గా విజయడోమిక మోగిస్తారని సో మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం మిమ్మల్ని. సో చూడండి my dear students, so మనకి ఒకరిద్దరు సో వాళ్ళ ఇక్కడ ఎక్స్పీరియన్స్, వాళ్ళ ఎలాగైతే ప్రిపేర్ అయ్యారో, ఎలాగ ట్రైనింగ్ తీసుకున్నారో రెండు మాటల్లో మీకు అనేది తెలియజేస్తారు. Yes,
good afternoon అందరికీ. నేను పోయిన సంవత్సరం ఫిబ్రవరిలో జాయిన్ అయినాను ఇక్కడికి వచ్చి. తర్వాత ఎగ్జామ్కి ఇక్కడే ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ ఇక్కడే రాసి క్వాలిఫై అయినాను ఎగ్జాము. తర్వాత రన్నింగ్కి ఇక్కడికే వచ్చినాను కోచింగ్కి. రన్నింగ్ బెస్ట్ టైమింగ్తో కొట్టి ఏ బోర్డులో ఫస్ట్ ట్రాక్ అట్లా కొట్టి మంచి ప్రాక్టీస్ చేసినాను. తర్వాత కడపలో జరిగిన అవి ఏవైతే ఉన్నాయో అవి సెలెక్ట్ అయినాను. మెడికల్ కూడా సెలెక్ట్ అయినాను. ఇప్పుడు మెరిట్ లిస్ట్లో పేరు వచ్చింది నాది. నాకు సంతోషంగా ఉంది.
okay, thank you, thank you. మీ పేరు, మీ మండలం?
నా పేరు అంజీ, గుత్తి మండలం, ధర్మాపురం గ్రామం.
ఎవ్రీబడి, నా పేరు ద్వారకనాథ్, నాది చిత్తూరు డిస్టిక్. నేను దాదాపు 3 మంత్స్ అయింది ఇక్కడికి వచ్చి. వచ్చిన 3 మంత్స్లోనే జాబ్ కొట్టాను. వస్తున్న వెంటనే ఇక్కడ చూసానంటే కొడితే ఫస్ట్ బోర్డే కొట్టాలా అని ఒక్క థాట్తోనే వచ్చిన. స్టార్టింగే నా హెల్త్ ప్రాబ్లం అయినా కానీ ఫస్ట్ బోర్డే కొట్టిన. అప్పటి నుంచి టైం తగ్గిస్తూ తగ్గిస్తూ ఇప్పుడు ట్రాక్ ఫస్ట్ కొట్టిన. జరిగిన కడప ర్యాలీలో ట్రాక్ సెకండ్ కొట్టి మెరిట్ లిస్ట్లో పేరు వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇవన్నిటికీ కారణమైన ఓబ్లే సార్కి చాలా thanks.
Okay, thank you, thank you Dwarakanath.
Good afternoon all of you. నా పేరు వచ్చేసి సంతోష్. ఈయన మా నాన్న. మాది నంద్యాల డిస్టిక్, ఇది నందికొట్కూరు దగ్గర చిన్న గ్రామం మాది. మొట్టమొదటిగా మా ఊరు నుంచి నేను ఒక సోల్జర్ జాబ్ కొట్టిందంటే నేనే. మా ఊర్లో ప్రతి 300 ఇళ్ళు ఉంటాయి మహా అంటే. ఆ 300 ప్రతి ఇంట్లో నేను అందరికీ తెలుసు. నేను దాదాపు ఇంతవరకు జాబ్ కొట్టిందంటే నేనే. అది దానివల్ల జాబ్ కొట్టిన అంటే ఇది కారణం మా నాన్నే. మా నాన్న సపోర్ట్ లేకుండా ఇంతవరకు ఇంత దూరం వచ్చేవాడిని కాదు అసలు. ఓబ్లే సార్ వాళ్ళు ఓబ్లే ఇక్కడికి వచ్చినాక ఓబ్లే సార్ ఫస్ట్ టైంలోనే కొట్టించారు నాకు జాబు. లేకుంటే ఇంత దూరం వచ్చేవాడిని కాదు అసలు. ఇప్పుడు మీ ముందు సోల్జర్గా డ్రెస్ వేసుకుని నిలబడుతున్నానని ఇండియన్ ఆర్మీ వెళ్తున్నాను. Thank you sir. Okay sir, thank you sir.
Thank you, thank you, thank you Hemant. సంతోషం. ఓకేనా సంతోష్, మిమ్మల్ని నేను బాగా చూసుకోవాలా, ఓకేనా?
సరే సార్, సరే సార్, సరే సార్, సరే సార్.
రైట్ రా.
నా పేరు హరికుమార్. నేను వచ్చేసి ఇక్కడికి సంవత్సరంన్నర అయింది.
ఇక్కడ ఎగ్జామ్కి ఇక్కడే తీసుకున్నా కోచింగ్. ఎగ్జామ్ అయితే బాగా చదివాను. ఇక్కడైతే నాకేం నమ్మకం లేకపోయా. వేరే అకాడమీలో ఉంటే అక్కడ నాకు ఇష్టం లేక ఇక్కడ వచ్చాను. ఇక్కడైతే బాగా ఫెసిలిటీస్ అన్నీ ప్రతి ఒక్కటి బాగుంటాయి. కొంచెం కష్టపడాలి, కష్టపడితేనే ఏదైనా వచ్చేది. కష్టపడండి, పక్కా అయితే వస్తుంది.
Thank you.
నా పేరు హేమంత్ కుమార్, నాది కాలసముద్రం, మాది కదిరే లోకల్. నేను ఇక్కడ లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి 10వ తేదీ నేను ఇక్కడ జాయిన్ అయినాను. ఎగ్జామ్ 30 డేస్ కోచింగ్ తీసుకున్నా, 30 డేస్ అంతే. 30 డేస్లో 1 వీక్ క్లాసెస్ జరిగినాయి ఇక్కడ. తర్వాత ఓన్ స్టడీస్ అక్కడ చదువుకొని ఎగ్జామ్ అయితే క్లియర్ చేసినాను. దాని తర్వాత ఫిజికల్కి ఇక్కడ జూలైలో 27th, July 27th ఇక్కడికి వచ్చాను. స్టార్టింగ్లో ఏం పెద్ద టైమింగ్ ఏం పడేది నాది కాదు, నాది కూడా టైమింగ్ పడేది కాదు. మెల్లమెల్లగా సార్ చేయించే హార్డ్ వర్క్ వల్ల ఆటోమేటిక్గా నేను కూడా కష్టపడి కొద్దిగా మా అమ్మ లేకుంటే నేను కూడా ఉండేవాడిని కాదు. ఇంతవరకు మా అమ్మ వల్లే ఇంతవరకు వచ్చాం. మా అమ్మ, సారు, ఇంకా సపోర్టర్స్ నాకు, సార్ వల్లే ఇదంతా.
Thank you, thank you. Shiva వచ్చి ట్రేడ్ మ్యాన్ సెలెక్ట్ అయ్యారు బాబు, ట్రేడ్ మ్యాన్కి. సో అందరూ సక్సెస్ఫుల్గా మన విద్యార్థులందరూ సో ట్రైనింగ్ సెంటర్లోకి అడుగు పెట్టబోతున్నారు. భారత్ పతాకే, భారత్ పతాకే, భారత్ పతాకే. సో ఈ అబ్బాయి పేరు సతీష్, రంగారెడ్డి డిస్టిక్. సో మనకి అబ్బాయి సికింద్రాబాద్ ఏఆర్ఓ. సో అబ్బాయి సెలెక్ట్ అవ్వడం జరిగింది. చాలా సంతోషంగా, చాలా గర్వంగా ఉంది. సికింద్రాబాద్ ఏఆర్ఓ తరపున సో మనకి అబ్బాయి సో ఇంకా రేపు రిపోర్ట్ చేయబోతున్నాడు వాళ్ళ ఏఆర్ఓ ఆఫీస్లో. సో అలాగే మనకి ఇంకా సో 15-20 డేస్లో ఇండియన్ ఆర్మీ ట్రైనింగ్ సెంటర్కి వెళ్తున్నాడు. సో అబ్బాయి కూడా ఇక్కడికి వచ్చాడు. సో ఎంతో కష్టపడి హార్డ్ వర్క్ చేసి సక్సెస్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. అలాగే మనకు సెలెక్ట్ అయిన సోల్జర్కి సో మన అకాడమీ తరపున చిరు సన్మానం చేయడం ఒక ఆనవాయితీ. సో మనకి చిరు సన్మానం చేయాల్సిందిగా భార్గవాన్ని తెలియజేస్తున్నాను. అలాగే మనకి సతీష్, సో అబ్బాయి ఇక్కడ ఎలాగ కోచింగ్ తీసుకున్నాడు, ఎలాగ ప్రిపేర్ అయ్యాడు, ఎలాగ అబ్బాయి జాబ్ సాధించాడో మీకు రెండు మాటల్లో అబ్బాయి తెలియజేస్తాడు. ఓకే, ప్రతి ఒక్కరు వినండి.
Thank to everyone. నా పేరు సతీష్. నేను రంగారెడ్డి నుంచి కందుకూరు మండల్, బేగంపేట్ గ్రామం. ఇక్కడ ఫిజికల్ కోసం వచ్చిన, 2 మంత్స్ బిఫోర్ వచ్చిన. మీ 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 మోటివేషన్ వల్లనే వచ్చిన ఇంత దూరం.
సంతోషంగా జాబ్ వచ్చినందుకు Okay, congrats Satish.
చాలా సంతోషం. Thank you sir.
ఓకేనా?
Thank you sir.
ఓకే బాబు. సో మీరు కూడా సో వీళ్ళందరూ చూశారు కదా ఈరోజు అంతా. సో అది ఆదర్శంగా తీసుకోవాలి. సో నెక్స్ట్ ఇంకా నా గోల్ ఇంకా మీ వైపే, అవునా కదా? సో మిమ్మల్ని ఇంకా నెక్స్ట్ ఇక్కడ నిలబెట్టాలి, మిమ్మల్ని సో తయారు చేస్తాం, ఎవరిని వదలం. ఆ ప్లాన్ ప్రకారం చెప్పాం కదా.
భారత్ పతాకే, భారత్ పతాకే, భారత్ పతాకే.